ఏం సార్, ఈ రోజు మన కవిత మేడం pawan kalyan గారిని ఒక మాట అన్నారు, అది ఎక్స్పెక్టెడ్ కాదు సీఎం అని చెప్పేసి ఎంతవరకు కరెక్ట్ సార్ ఆ మాట?
ఇప్పుడు కవిత గారు కానీ ఇంకోరెవరో కానీ ఎవరెవరో ఏదో మాట్లాడుతుంటారు. pawan kalyan గారు ఏందనేది, ఆయన స్టామినా ఏందనేది దేశం మొత్తం తెలుసు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి దగ్గర మనిషి ఈ రోజు pawan kalyan గారు. ఆయన హోదా ఆ రేంజ్ లో ఉంది. అందుకని ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే కొన్ని శాఖల్లో కీలక శాఖలు అక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి అప్పగించారు. వాళ్ళు ఒక జయమైనా ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేయాలని వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఎలాంటి వాళ్ళు మాట్లాడేయని వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలే వీళ్ళకి ఆల్రెడీ బుద్ధి చెప్పారు. అక్కడ జగన్ గారికి కానీ ఇక్కడ కేసీఆర్ కుటుంబ ఫ్యామిలీకి కానీ ప్రజలు మొన్న ఎన్నికల్లో బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. వీళ్ళ అవసరం ప్రజలకు అవసరం లేదు. అటు ఆంధ్ర వాళ్ళకి జగన్తో పని లేదు, ఇక్కడ కేసీఆర్ కుటుంబంతో తెలంగాణ వాళ్ళకి పని లేదు. ఇక్కడ ఉన్న గవర్నమెంట్లు బాగానే చేస్తున్నాయి. వీళ్ళు ఏదో ఫ్రస్ట్రేషన్ ఏదో మాట్లాడుతూ ఉంటారు ఫేమస్ అవ్వాలని.
సో బీజేపీ మీద ఉన్న అక్కసే ఈ రకంగా బయటపడుతుందండి.
బీజేపీ అనేది ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నెంబర్ 1 పార్టీ అయింది, అతిపెద్ద పార్టీ అయింది. ఢిల్లీ కూడా మనం కొట్టింది చూశారుగా. కేజ్రీవాల్ అడ్డాలో ఉన్న ఢిల్లీనే మనల్ని వాళ్ళు కొట్టారంటే ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ బలపడుతుంది, చూసే ఉంటారు. ఇప్పుడు మొన్న దాకా విర్రవీగిన కేసీఆర్ ఇంటికి వెళ్ళాడు. ఈరోజు తెలంగాణలో ఉంది కాంగ్రెస్, బీజేపీ తెలంగాణలో ఉంది. దేశం మొత్తం బీజేపీ ఉంది, తెలంగాణలో మాత్రం ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పాలన ఈ రోజు ప్రజలకు అవసరం. ఈ ఏదేదో ఫ్రస్ట్రేషన్తో ప్రధాని గారి గురించి కానీ pawan kalyan గారి గురించి వీళ్ళు మాట్లాడినంత మాత్రాన అది వీళ్ళకే నష్టం కానీ ప్రజలు వీళ్ళని ఎప్పుడో మర్చిపోయారని నేను అనుకుంటున్నాను.
సో కూటమి ప్రభుత్వం నెక్స్ట్ తెలంగాణలో కూడా వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. ఎంతో అయితే
రాబోయే రోజుల్లో రేపు జరిగే ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంటే మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని సీఎం చేస్తారు. లేదంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, jana sena, టీడీపీ మూడు కలిసి పోటీ చేసి అక్కడ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తుంది. పైన డబుల్ ఇంజిన్ సర్కారు కేంద్ర సహకారంతో. ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ బలపడి ఉంది కాబట్టి రేపు ఏదన్నా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మళ్ళీ బీజేపీ కలిసి పోటీ చేస్తే తెలంగాణలో 100కి 100% మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిద్దని అనుకుంటున్నాము. వస్తే మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ రావటం లేకపోతే కూటమి రావాలే కానీ కేసీఆర్, బీఆర్ఎస్, ఈ టీఆర్ఎస్ అయితే మళ్ళా ప్రజలు ఓటేసే పరిస్థితులు లేరు. వీళ్ళని ఎప్పుడూ మర్చిపోయారు. అక్కడ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రజలు మర్చిపోయారు. ఇక్కడ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు మాకు అవసరం లేదు మీ సేవలని ఎప్పుడో పంపించారు. ఆంధ్రప్రదేశ్లో రేపు pawan kalyan గారు సారథ్యంలో కూటమి ప్రభుత్వంలో అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఓపుకున్నంతకాలం 10 సంవత్సరాలు మన pawan kalyan గారు చెప్పారు, 10 సంవత్సరాల వరకు చంద్రబాబు నాయుడు గారికి మా ముఖ్యమంత్రిగా ఉంటారని. అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఏదైనా పవర్ షేరింగ్ అయినా చేసుకొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయడానికి అంత కలిసి ఉంటారే కానీ ఈ జగన్ అనే వ్యక్తిని మళ్ళీ రానివ్వరు. ఎందుకంటే ఇతను వస్తే ఇప్పుడు 5 సంవత్సరాల పోయింది, మళ్ళీ పోయిద్ది. అందుకని మళ్ళీ ప్రజలు రానివ్వరు, వీళ్ళు కూడా రానివ్వరు. అక్కడ అయితే కూటమి ప్రభుత్వమే మళ్ళా అధికారంలోకి వచ్చింది రేపు 2029 ఎన్నికల్లో. ఇక్కడ అయితే ఇక్కడ ఒక అంటే ముందు కాబట్టి ఈసారి జమిలీ ఎన్నికలు కాబట్టి అన్ని ఒకటే ఉంటే ఉండొచ్చు. ఈ రేపు ఎప్పుడు ఎలక్షన్ ఉన్నా వస్తే కాంగ్రెస్ రావాలా లేకపోతే కూటమి రావాలా, కానీ కేసీఆర్ మాత్రం రానివ్వరని మేము అనుకుంటున్నాం.
సో ఏపీలో ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్? ఈ అరెస్టుల పర్వం, ఈ లేడీస్ ని కామెంట్ చేయటం, ఇవంతా ఎక్కడ తేడా అంటారు? ఇవి జనాల్లో మాదా లేకపోతే అడ్మినిస్ట్రేషన్?
అడ్మినిస్ట్రేషన్ బాగానే ఉందండి. కాకపోతే ఈ ఇతను కిరణ్ అనే అతను నిన్న ఏదో ప్రెస్ స్టేషన్ లో మాట్లాడాడు, అది మేము కూడా ఖండిస్తున్నాము. అతను మాట్లాడటం చాలా తప్పది. ఒక కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఒకటే చెప్పారు, తప్పు చేసిన సొంత పార్టీ కార్యకర్త అయినా మేము వదిలేదు లేదని వాళ్ళు క్లియర్ గా ఉన్నారు. గత ప్రభుత్వంలో లాగా వాళ్ళ బూతులు ఇచ్చి ఎంజాయ్ చేసే టైప్ లేదు. ఈ రోజు అసెంబ్లీలో ఎక్కడైనా ఒక బూత్ ఉన్నారా? వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు గతంలో చేశారు, బూతులు తిట్టారు, లోకేష్ గారు ఉన్నారు, వాళ్ళ బాబు గారిని కూడా కామెంట్ చేశారు. బాబు గారు ఒక క్షణంలో ఒక తరుణంలో మీడియా ముందు కన్నీరు కూడా పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో గతంలో వాళ్ళు చేసిన తప్పులు మేము చెయ్యము, ఆడవారి గురించి అసభ్యకరంగా ఎవరు మాట్లాడినా మేము చర్యలు తీసుకుంటామని ఈరోజు వీళ్ళు ఉన్నారు కూటమి ప్రభుత్వం. అందుకని ఈ కిరణ్ అనే అతను మాట్లాడింది ముమ్మాటికి తప్పు, అలా మాట్లాడకూడదు. అతన్ని అరెస్ట్ చేశారు, పార్టీ నుండి కూడా సస్పెండ్ చేశారు.
Okay sir, thank you.